ఇప్పుడు మన బత్తుల బలరామకృష్ణ గారు జనసేన నుంచి చేస్తున్నారు, jakkampudi raja గారు వైసీపీ నుంచి వస్తున్నారు. ఇద్దరులో ఎవరు గెలుస్తారు అంటారు?
రాజాకే
రాజా గారు.
రాజాకే యాభై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన చేసింది, బీజేపీ ఇరవై సంవత్సరాలు చేసింది. డెబ్బై ఆరులోని మొరార్జీ దేశాయ్ ఎక్కాడు. అన్నీ చీపు. నేను బీజేపీ నాయకుడిని. డెబ్బై తొంభై తొమ్మిదిలో వాజ్పేయి ఎక్కాడు. ఇండియా అంతా జిఎన్టీ రోడ్లు ఏర్పాటు చేశాడు. రెండు వేల నాలుగులోని రాజశేఖర రెడ్డి ఎక్కాడు. ఎక్కి రెండు వేల తొమ్మిది కూడా ఎక్కాడు. మన పోలవరం ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశాడు. chandrababu naidu మీద వెళ్ళి అవతాపలు చేశాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులోని మళ్ళీ చంద్రబాబు వచ్చాడు, జగన్ పోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వచ్చాడు. జగన్ వచ్చిన తర్వాత మోదీ రైతు భరోసాని ఆరు వేలు ఇస్తున్నాడు సంవత్సరానికి. ఏమీ ఇవ్వట్లేదండి మీకు బంపర్లుగానే, ఇంకా ఏం క్యాన్వాస్ అక్కర్లేదు. ఇలాగ ఇచ్చినోడు ఇంతవరకు ముప్పై ఆరు రాష్ట్రాల్లోని ఏ రాష్ట్రం ఇలాగ ఇవ్వలేదు.
ఇప్పుడు మనకి tdp, బీజేపీ, జనసేన ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, దానివల్ల జగన్ గారికి ఏమన్నా లోటు ఏమైనా ఉంటుంది?
డిపాజిట్లు రావు మీకు. కారులో కూర్చోవటమే కానీ మీకు ఓ వెయ్యి మంది కానీ ఐదు వందల మంది కానీ కనపడకుండా మనం న్యూస్ చదువుతున్నాం కదండి. మీకు మీరు బత్తుల రామకృష్ణ తరఫున మీరు
కాదు, మనం ఒక పార్టీ కానీ కాదు సార్, public talk కోసం వచ్చాం మనం, public opinion తెలుసుకోవడానికి వచ్చింది తప్పితే పలానా పార్టీ అని నేనేం లేదు సార్.
ఇప్పుడు బత్తుల రామకృష్ణ పుట్టపర్తిలోని బిల్డింగ్లు కట్టి కంట్రాక్టర్. బాబా ఏ సంవత్సరం చచ్చిపోయాడు, నేను అక్కడే ఉన్నాను. మా అక్క అక్కడ బాబాకే కుడిభుజం. అక్కడ కమిటీ కొన్ని వందల కోట్లు దోసేశారు. ఆ ఎదుగుదల ఇక్కడ చంద్రబాబు పట్టుకున్నాడు. డబ్బున్నోడు ఎవడనేప్పటికీ వీడు అర్ధర్ధరగా పైకి వచ్చాడు కదా, ఇది ప్రజలకు ఇప్పించాడు. అది ఇక్కడ జగన్ రాజ్యాన్ని పడగొట్టడం కష్టం, అన్ని పనులు చేస్తున్నాడు.
ఓకే. ఇప్పుడు మన ఏపీకి ఇద్దరులో సీఎం అయ్యే అవకాశం ఎవరికి ఉందంటారు? జగన్కి ఉందంటారు, chandrababu naidu గారు?
జగన్కే కళ్ళు మూసుకుని ఇప్పుడు ఇరవై ఒకటేమో ఏదో పవన్ సినీ యాక్టర్ అనుకున్నాడు, ఏంటో రాజకీయం అంటే తెలియదు కదా.
ఓకే.
అన్నగారు ఏమైనా సపోర్ట్ చేస్తున్నాడా మెగాస్టారు? అటువంటిప్పుడు డబ్బులు ఉన్నాయి గుంజేస్తున్నాడు. ముగ్గురు పిల్లలు అయ్యారు, వాడికి ఏముంది వాడికి.
ఛాన్స్ లేదు. ఇది ప్యాకేజీ కింద chandrababu naidu దగ్గర కొంత కొట్టేద్దాం ప్లాన్. పురంధేశ్వరి బయలుదేరింది, మూడు కోట్లు అడిగింది. పది సీట్లు ఎన్నో ఇచ్చినట్టుగా ఉన్నారు. నాకు చదువుతున్నాను కానీ గుర్తుండాలి. తొంభై ఒకటో సంవత్సరం నాకు. ఈ టైము జగన్ రాకపోతే మన ఆంధ్ర నాశనమే. ఎన్ని వందల మందికి, ఎన్ని లక్షల మందికి ఇస్తున్నానంటే, ఇప్పుడు ఇంటింటికి వచ్చి లేవలేని ఉంటారు, లేచిన ఉంటారు, పింఛని తెల్లారేటుకు ఆరింటికి ఇచ్చేస్తారు. ఇప్పుడు సచివాలయంలో ఏమంటున్నాడు chandrababu naidu, రేపు మూడో తారీఖుని సచివాలయానికి కొంతమంది నడిచెళ్ళి కూడా వెళ్తారు. ఇంక ముసలి పని ఇంటికి వచ్చి వచ్చారా అంటారు, ఏమంటారో మరి ఆఫీసర్లు ఏం జరుగుతుందో చెప్పలేము. ఇదంతానే దోష. వ్యక్తిగతంగా మన ఆంధ్రాన్ని బాగు చేసిన వాళ్ళు రాజశేఖర రెడ్డి, జగన్,
ఓకే.
వీళ్ళిద్దరు.
ఓకే.
మన మన భవిష్యత్తులో మన అనకాపల్లికి ఈ మెట్ట ప్రాంతం అసలు ఎప్పుడైనా ఏమైనా పండిందా?
ఉమ్.
ఇరవై సంవత్సరాలు ఇక్కడ కరువు కాటకాలు, ఇక్కడ కూడి ఉండేది కాదు.
ఉమ్.
ఇప్పుడు సస్యశ్యామల కింద ఉంది.
ఓకే.
ధాన్యం యాభై ఐదు వర్తాలు పండిస్తున్నారు. నలభై కానించి యాభై మయాన్ని రైతాంగం అంతా బాగుంది, అన్నిటికి బాగుందయ్యా. సపోర్ట్ ఇవ్వాలి మనం. ఎక్కామంటే కానీ దోచేద్దాం, మహిళా సంఘాలని రకరకాలు చేసి ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇంకేంటి. ఇంక ఇటువంటిప్పుడు మనం ఒకటి నేను యాభై రెండు కానించి రాజకీయంలో తిరిగాను. నేను ఎప్పుడు బీజేపీ తరఫునే ఉండేవాడిని. ఏ పార్టీ సపోర్ట్ అంటే ఆ పార్టీ చేసేవాళ్ళు. మాది వెస్ట్ గోదావరి, తణుకు పక్కన సత్యవాడ, ఉండ్రాజవరం మండలం.
ఆ, ఓకే.
ఉండ్రాజవరం మండలం మా మండలానికి పదిహేను గ్రామాలు, పదిహేను గ్రామాలకే ప్రెసిడెంట్ నేను. స్టూడెంట్స్ ఉద్యోగాలు చేసేవారు. మూడు వేల ఓటరు, ఒక ఆరు వందలు పడేది. తెలుగుదేశం కాంగ్రెస్ పోటా పోటీ. ఎప్పుడు తెలుగుదేశం అమ్మ ఊరు, ఎప్పుడు తెలుగుదేశం అలా కడకే వాజ్పేయి ఎక్కినా, మొరార్జీ దేశాయ్ ఎక్కినా, మోదీ ఇది మూడో టైం, రెండు టైంలు ఎక్కాడు కదా, మూడో టైం వాడు ఎన్డీఏ మొత్తం అంతా సపోర్ట్ ఇచ్చారు. ఇంకా ఉన్న రాష్ట్రాలు రాకపోయినా కానీ ఇప్పుడు ప్రజెంట్లో ఉన్నాడు. ఇంకా ఐదారు రాష్ట్రాలు మనకి ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి మనకి బీజేపీ తరఫున వీళ్ళంతా లెగ్గిన మోదీకే సపోర్టు.
మనకి నలుగురు భజన వాళ్ళు తినేస్తున్నారయ్యా.
మరి ఇప్పుడు మన బీజేపీ తరపు నుంచి బీజేపీ వీళ్ళంతా కలిసి వస్తున్నారు కదా, ఆయన కూడా సపోర్ట్ చేస్తున్నారు కదా.
కలిసి వచ్చినా కానీ పురండేశ్వరి డబ్బు కడుతున్నది, రాష్ట్ర ప్రెసిడెంట్ చేసింది.
ఉమ్.
అది తండ్రి పేరు కూడా పోగొట్టేస్తున్నది. ఇంకా ఏదో మధ్యగాని లక్కొద్దాం గొడవ, నారావారి పాలెం అని రెండు ఎకరాలు ఉంటే ముగ్గురు అన్నదమ్ములు ఆ రకం ఎంత వస్తుంది, అటువంటి దోసేసాడు దోసేసాడు. మీకు ఒక ఇరవై ఇరవై కాదు అసలు నా లెక్కలో అయితే ఇంకా రానిరా.
ఓకే బాబు.
ఇంకా chandrababu naidu లెగ్గాడంటే ఓటుకి పదివేలు కాడ ఇస్తారు. హరికృష్ణ కూతుర్ని తెలంగాణలోని హరికృష్ణ కూతుర్ని నిలబెట్టి ఆరు వేలు ఇచ్చాడు ఓటుకి. అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అప్పుడు కేసీఆర్ వచ్చి ఇది ఎమ్మెల్యే పోయింది. ఇప్పుడు ప్రధానికానికి అందరికీ తెలిసిపోయింది, మంచి చెడ్డ తెలిసిపోయింది. మనం ఏం చెప్పక్కర్లేదు. మనకి ఉపకారం చేసిన వాడు పది లక్షలు తింటే మనం ఇప్పుడు జగన్ ఎక్కాడు రెండు వేల పంతొమ్మిదిలో, ఇప్పటికి లక్ష ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై ఇచ్చాడు. పద్నాలుగు సంవత్సరాలు ఎవరో ఇది chandrababu naidu పద్నాలుగు సంవత్సరాలు చేశాడు. పద్నాలుగు సంవత్సరాల్లోని డెబ్బై ఐదు రూపాయలు కూడా తొంభై ఐదులు ఎక్కాడు. మాంగాన్ని చంపేసి తొంభై ఆరులో నాకు డెబ్బై ఐదు రూపాయలు కానీ అది తర్వాత వంద వెయ్యి తర్వాత అలాగా ఆడి చేతి మీద ఒక లక్షన్నర సుమారు వచ్చింది. రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో ఎక్కాడు, రెండు వేల తొమ్మిది కూడా ఎక్కాడు. రసబండ గురించి హెలికాప్టర్లు వెళ్తా ఆడు క్రిస్టియనే, సోనియా కూడా క్రిస్టియనే, వీడుంటే ప్రధాని అయిపోతాడని ఓ డొక్కు హెలికాప్టర్ ఇచ్చి ప్రయాణం చేసింది. యాక్సిడెంట్లో పోయాడు. ఆడప్పుడు ఇక్కడ పోలవరం ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశాడు. మరి వైజాగ్ వెళ్ళి నీరంతా ఇక్కడి నుంచే కదా, మెట్ట ఏరియా అంతానే పైపుల ద్వారా తోలుకుంటున్నారు. సుభిక్షంగా ఉంది. మనకు మంచి చేసి కూడా కావాలి కానీ గవర్నమెంట్ సొమ్ము దెంగేసి మీకు మా మనకే మనకే ఇప్పుడు ముసలోళ్ళు సచివాలయం కానీ పంచాయతీ కానీ రాగలరా? మేమంటే ఎలా కర్రబోటు మీద వెళ్తాం. మరి అడ్డెందుకు చెప్తాం.
ఇప్పుడు ఇంటికే తీసుకొచ్చేస్తున్నారు కదా,
ఇది ఈ నెలనే రేపు మే మే ఒకటి కూడా సచివాలయం తీసుకోరు. ఇది జగన్కి వాలంటీర్లు పబ్లిసిటీ చేస్తున్నారని పెట్టారు.
ఆఫ్ చేసి.
అది.
ఓకే బాబు, thank you.